Hello friends, power of equity telugu ఛానల్లో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నా దగ్గర కెమెరా లేదు కాబట్టి నేను వీడియో అంటే నా ఫేస్ రికార్డింగ్ చేయటం లేదు. ఎందుకంటే ఈ నాకు ఒక చార్ట్ అనేది ఒక ఇంపార్టెంట్ చార్ట్ అనిపించింది ఫ్రెండ్స్. కాబట్టి ఆ చార్ట్ గురించి మీకు, ఆ ప్యాటర్న్ గురించి మీకు చెప్పాలని నాకు అనిపించింది. కాబట్టి నేను ఇప్పుడు ఆ స్టాక్ గురించి నేను అనాలిసిస్ చేయబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేద్దాం. కానీ ఎటువంటి ప్యాటర్న్స్ అయినా సరే లేకపోతే స్ట్రాటజీ అయినా సరే మీకు మంచి కొత్త కొత్తగా అప్డేట్స్ మీకు లభిస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. కాబట్టి పవర్ ఆఫ్ ఈక్విటీ ఈ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతోపాటు బెల్ ఐకాన్ని నొక్కండి, కామెంట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. కామెంట్ చేస్తే మాకు మంచి మోటివేట్ అనేది లభిస్తుంది కాబట్టి మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. అయితే మీరు ఇంతవరకు నాకు బాగా సపోర్ట్ ఇచ్చిండ్రు ఫ్రెండ్స్. ఇదే విధంగా మీరు ముందర కూడా సపోర్ట్ ఇస్తున్నారని భావిస్తూ మీ అందరికీ మరొకసారి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదములు చెప్తున్నాను. అయితే ఫ్రెండ్స్, ఆ ప్యాటర్న్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. వీడియో కొద్దిగా షార్ట్ వీడియో అవుతుంది, వీడియో అంత పెద్దగా ఏం కాదు ఫ్రెండ్స్. కాబట్టి ఆ స్టాక్ గురించి మీకు ఆ ప్యాటర్న్ గురించి చెప్తాను. అయితే అందుట్లో ఆ స్టాక్ పేరు చూడండి ఫ్రెండ్స్. ఆ స్టాక్ పేరు ఇప్పుడు నేను ఇక్కడ టైప్ చేస్తాను. చిన్న వీడియో అవుతుంది ఫ్రెండ్స్, ఇంత వీడియో పెద్దగా కూడా లేదు. అయితే ఓకే, ఇక్కడ నిఫ్టీ చార్ట్ ఉంది ఫ్రెండ్స్. డైలీ క్యాండల్లో ఫస్ట్ చూద్దాం ఫ్రెండ్స్. డైలీ క్యాండల్లో చూసినట్టుగా అయితే నిఫ్టీ ఒక సైడ్ వేజ్ రేంజ్లోనే వెళ్ళినట్టుగా కనిపిస్తుంది మనకు ఈ విధంగా. సారీ, నిఫ్టీ అనేది డైలీ క్యాండల్లో మనకు ఆల్మోస్ట్గా ఏ విధంగా అంటే సైడ్ వేజ్ వెళ్ళేలా కనిపిస్తుంది. ఈ విధంగా పోయి ఇటు నుంచి సపోజ్ ఈ విధంగా ఒక నేరో రేంజ్లా తయారయ్యేలా కనిపిస్తుంది. డైలీ క్యాండల్లో చూసినట్టుగా అయితే ఇక్కడ ఒక ఇన్వర్టెడ్ హ్యామర్ అనేది ఒక హ్యామర్లా ఒక క్యాండల్ ఏర్పడింది. ఈ క్యాండల్ పైన మనకు ఈ రేంజ్కి అంటే ట్వంటీ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి మనకు ఇంకా క్లోజ్ ఇవ్వలేదు ఫ్రెండ్స్. క్లోజ్ ఇచ్చిన తర్వాత మనకు మంచి ఇంకా కొత్త హై వచ్చేలా కనిపిస్తుంది. కానీ అంతవరకు మార్కెట్ ఇటు నుంచి మళ్ళీ కరెక్షన్లో వచ్చేలా కనిపిస్తుంది. కానీ ఒకసారి ఈ క్యాండల్ ఇన్వర్టెడ్ హ్యామర్ ఏదైతే ఉందో ఈ హ్యామర్ని బ్రేక్అవుట్ ఇచ్చినట్టుగా అయితే మనకు మార్కెట్లో కొత్త హై వచ్చేలా కనిపిస్తుంది. కానీ అంతవరకు నిఫ్టీలో ఒక సైడ్ వేజ్ జోన్లో వెళ్ళేలా కనిపిస్తుంది. అయితే సరే, నిఫ్టీ గురించి మనం చూసుకుందాం ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు ఆ స్టాక్ గురించి మనం చూద్దాం. ఇక్కడ ఆ స్టాక్ పేరు అంబర్ అంబర్ ఎంటర్ప్రైజెస్ వచ్చేసింది ఫ్రెండ్స్. అయితే ఈ స్టాక్ చాలా సూపర్గా ఉంది చూడండి. నేను అనాలిసిస్ చేసి పెట్టాను కాబట్టి మీకు చెప్పాలని నాకు అనిపించింది. అందుకని నేను ఈ చార్ట్ ఇప్పుడు నేను రాత్రి ఇప్పుడు కనీసం పన్నెండు అవుతుంది ఫ్రెండ్స్. ఈ పన్నెండు అవుతుంది కాబట్టి ఈ సమయంలో నేను ఈ చార్ట్ అనాలిసిస్ చేసేటప్పుడు నాకు అనిపించింది మీకు చెప్పాలని. అయితే ఇక్కడ ఒక మంచి ప్యాటర్న్ ఏర్పడింది. ఈ ప్యాటర్న్ మీకు తెలిసే ఫ్రెండ్స్, కానీ చూడండి ఏ విధంగా అయితే ఈ ప్యాటర్న్ ఏర్పడిందో సూపర్గా. ఇది మనం ఈ ప్యాటర్న్ని అంటాము ఇన్వర్టెడ్ హెడ్ అండ్ షోల్డర్. అయితే ఈ ఇన్వర్టెడ్ హెడ్ అండ్ షోల్డర్ని ఇక్కడ బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది ఫ్రెండ్స్. బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత ఇటు నుంచి ఈ స్టాక్ ఆల్మోస్ట్గా ఈ నెక్ లైన్ని ఎప్పుడైతే బ్రేక్ ఇచ్చేసిందో, బ్రేక్అవుట్ ఇచ్చేసిందో పైన ఆ నెక్ లైన్ నుంచి కింద బాటంలో ఏదైతే ఉంటుందో అది మనకు టార్గెట్ అవుతుంది. ఆల్మోస్ట్గా నెక్ లైన్ ప్రైస్ ఎంత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నెక్ లైన్ ప్రైస్ అనేది ఉంది ఇక్కడ త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ మనం రౌండ్ ఫిగర్గా అనుకుందాము. అదేవిధంగా ఇక్కడ నెక్ లైన్ కాదు సారీ కింద బాటమ్ ఏదైతే ఉందో ఆ బాటమ్ ప్రైస్ మనం ఆల్మోస్ట్ అనుకుందాము three thousand one hundred and fifty. అయితే మనం దీంట్లో కెంచి మనం మైనస్ చేసినట్టుగా అయితే ఆల్మోస్ట్గా మనకు six fifty six hundred and fifty rupees మనకు టార్గెట్ లభిస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈ నెక్ లైన్ ప్రైస్ అంటే త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో మనము సిక్స్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మనం యాడ్ చేసుకున్నట్టుగా అయితే మనకు టార్గెట్ అనేది లభిస్తుంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్గా మనకు four thousand four hundred and fifty ఇది మనకు షార్ట్ టర్మ్లో మనకు టార్గెట్ వచ్చేలా కనిపిస్తుంది. ఇది డైలీ క్యాండల్లో అయింది ఫ్రెండ్స్. స్టాప్ లాస్ డైలీ క్యాండల్లో స్టాప్ లాస్ కూడా హిట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఇటువంటి ప్యాటర్న్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మీరు జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్ చేయండి. మీకు ఇన్వెస్ట్మెంట్ చేయాలని నేను అంటలేను ఫ్రెండ్స్, నా అనుభవం మాత్రం మీకు షేర్ చేస్తున్నాను. కాబట్టి మీరు ఈ ఎడ్యుకేషన్ పరంగా మాత్రం తీసుకోండి. మీకు కరెక్ట్గా అనిపిస్తే మీరు ఫాలో చేయవచ్చు. మీ గైడెన్స్ ఇవ్వడానికి, టిప్ ఇవ్వడానికి నేను సెబీ రిజిస్టర్ని కాదు ఫ్రెండ్స్. నా అనుభవం మాత్రమే మీకు నేను షేర్ చేస్తూ ఉంటాను. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.